Legacy Telugu Stories పిల్లల నీతికథలు పులి-గిలి. రుద్రయ్య ముత్యాలమ్మ దంపతులు. ఒకరోజు ముత్యాలమ్మ విస్తళ్లకు ఆకుల కోసం రుద్రయ్యను అడవికి పంపింది. రుద్రయ్య వాటి కోసం అడవిలో అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఇంతలో కొంతమంది రత్నాపురం రాజు సైనికులు ఒక గజదొంగను తరుముకుంటూ వస్తున్నారు. సైనికులను చూడగానే రుద్రయ్యకు భయం వేసింది. అడ్డదిడ్డంగా పరిగెత్తాడు. రుద్రయ్య కాళ్లకు పారిపోతున్న గజదొంగ అడ్డం వచ్చాడు. దొంగ బోర్లా పడ్డాడు. భటులు దొంగను బంధించారు. రుద్రయ్యను కూడా రాజు వద్దకు తీసుకుని వెళ్లారు. రుద్రయ్యే దొంగను బంధించడానికి కారణమని రాజు అనుకున్నాడు. ఉద్యోగమిచ్చి సత్కరించాడు. రాజుకు పశువుల మందతో పాటు గొర్రెల మందలు కూడా చాలా ఉన్నాయి. ఒక పులి రోజూ రాత్రిపూట గొర్రెల మందలో చేరి వాటిని తింటూ ఉండేది. రాజు పులి బెడదను తప్పించే పనిని రుద్రయ్యకు అప్పగించాడు. రుద్రయ్య ఒకరోజు చీకటి పడ్డాక గొర్రెల మందలున్న తావుకు వెళ్ళాడు. పులిని పట్టేస్తా, అది పులైతే దాని తలదన్నే గిలిని నేను అని బీరాలు పలికాడు. గొర్రెల కాపరులను పంపించేశాడు. ఈ ఉద్యోగం వద్దు, పాడు వద్దు, బాగా బలిసిన గొర్రెను ఒకదాన్ని తీసుకుని ఎక్కడికైనా పారిపోదాం అనుకున్నాడు. అప్పటికే పులి మందలో ఉంది. రుద్రయ్య బీరాలు విని భయపడింది. కళ్ళు మూసుకుంది. రుద్రయ్య మళ్ళీ అరిచాడు, పులిని తలదన్నే గిలిని నేను అని. గిలంటే తనకంటే పెద్ద జంతువని, దాని నుండి తప్పించుకోవాలని మందలో కదలకుండా పడుకుంది పులి. చిమ్మ చీకట్లో బలమైన గొర్రె కోసం వెతుకుతున్న రుద్రయ్యకు పులి తగిలింది. అదే బలమైన గొర్రె అనుకుని దాని మెడకు తాడు కట్టి భుజాన ఎత్తుకున్నాడు. పులి కూడా ఇది గిలి అనుకుని కదలకుండా ఉండిపోయింది. రుద్రయ్య ఇంటికి వెళ్ళి పులిని గుంజకు కట్టేశాడు. భార్యను కేకేసి దీపం తెమ్మన్నాడు. గొర్రె ఎంత బలంగా ఉందో చూద్దామనుకున్నాడు. ముత్యాలమ్మ దీపం తెచ్చింది. వెలుతురులో పులిని చూడగానే అరిచింది. పరుగులంకించుకుంది. పులి కూడా వారిని చూస్తూనే కోపంతో గాండ్రించింది.
కానీ ఏమీ చేయలేకపోయింది. రుద్రయ్యకు మళ్ళీ అదృష్టం కలిసి వచ్చింది. సంతోషంతో రాజు రుద్రయ్యను సైన్యంలో అధికారిగా నియమించాడు. రత్నాపురంలో కొబ్బరి తోటలు కూడా మెండుగా ఉన్నాయి. ఒక ఎలుగుబంటు కొబ్బరి చెట్లెక్కి కాయలు పాడు చేస్తూ ఉండేది. రాజుగారి ఆజ్ఞ మేరకు రుద్రయ్య ఎలుగుబంటిని పట్టవలసి వచ్చింది. ఆ రాత్రి శూలం, దీపం తీసుకుని కొబ్బరి తోటకు వెళ్ళాడు. దారిలో దీపం ఆరిపోయింది. తోట చేరిన రుద్రయ్య శూలాన్ని నేలపై నిలువుగా గుచ్చాడు. దీపం అంటించడానికి నిప్పు వెలిగించాడు. కానీ అంతకు పూర్వమే ఎలుగుబంటు చెట్టెక్కి కూర్చుంది. నిప్పును చూడగానే భయంతో చెట్టుపై నుంచి కిందకు దూకింది. నేరుగా శూలంపై పడి చనిపోయింది. రుద్రయ్య తనపై ఏదో పడిందని భయపడి స్పృహ తప్పి పడిపోయాడు. ఆ మార్గంలో వచ్చిన సైనికులు రాజుకు ఈ సంగతి చెప్పారు. ఎలుగుబంటు బాధ తప్పినందుకు రాజు సంతోషించాడు. రుద్రయ్యను అంగరక్షకునిగా నియమించాడు. కొన్ని రోజులు గడిచాయి. రత్నాపురం మీద పొరుగురాజు దండెత్తి వచ్చాడు. యుద్ధానికి సిద్ధం కమ్మని రాజు రుద్రయ్యను ఆజ్ఞాపించాడు. రుద్రయ్యకు యుద్ధమంటే భయం. రాజుకు చెప్పలేదు. ఒక ఉపాయం ఆలోచించి ఒక ముసలి గుర్రానికి తనని కట్టివేయమని చెప్పాడు. అందరితో పాటు యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధబేరి మోగింది. యుద్ధం అలవాటు లేని గుర్రాలు కొన్ని అటూ ఇటూ పరిగెత్తాయి. యుద్ధంలో ఆరితేరిన ముసలి గుర్రం మాత్రం నేరుగా శత్రువు వైపు పరిగెత్తసాగింది. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచాడు అన్నట్లు రుద్రయ్య పని కష్టమైంది. ఎలాగైనా తప్పించుకోవాలని గుర్రాన్ని రెండు తాటి చెట్ల మధ్యలో పోనిచ్చాడు. పోనిస్తూ పోనిస్తూ ఆ రెండు చెట్లను చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. కానీ గుర్రం పోయే వేగానికి రెండు చెట్లు పకిలించుకొని పోయి చేతులకు చిక్కాయి. రెండు చేతులా రెండు తాటి చెట్లతో వస్తున్న రుద్రయ్యను చూడగానే శత్రువులు బెంబేలెత్తిపోయారు. ఇంత బలవంతునితో యుద్ధం చేయలేమని కాలికి బుద్ధి చెప్పారు. రత్నాపురం రాజు యుద్ధంలో గెలిచాడు.